Hi hello, welcome back to Hyma Telugu Vlogger. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు వచ్చేసి మేము బయటికి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అన్నది ఈ వ్లాగ్ మొత్తం చూడండి, తెలుస్తుంది. అసలు నాకు రెడీ అవ్వడానికి కూడా టైం లేదు. ఇంకా తల కూడా తడిగానే ఉంది, అందుకే హెయిర్ చూస్తున్నారు కదా, తడి తడిగా ఉంది. అండ్ ఇప్పుడైతే ఇంకా బయలుదేరాలి. ఆల్రెడీ పిల్లలు రాము వెళ్ళి కార్లో కూర్చున్నారు, నాదే లేట్ అనమాట. అంటే సడన్గా ప్లాన్ చేసుకున్నాము బయటికి, ముందు ప్లాన్ ఏం లేదు. ఈరోజు వచ్చేసి సండే అనమాట, సండే బయటికి వెళ్తున్నాము. అలాగే ఇప్పుడు నేను వేసుకున్న ఈ డ్రెస్ వచ్చేసి మన ఛానల్లో ఉన్నది. ఆల్రెడీ ఏమేమి కలర్స్ ఉన్నాయి, ఏ సైజులో ఉన్నాయి అన్నది క్లియర్గా నేను అప్లోడ్ చేశాను. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఓవరాల్గా డ్రెస్ మొత్తం ఇలా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఎల్ సైజ్ మాత్రమే ఉంది. ఓకే అండి, ఇప్పుడు బయలుదేరాలి, టైం అవుతుంది. మళ్ళీ మిమ్మల్ని మేము వెళ్ళిన తర్వాత కలుస్తాను. బాయ్. పెట్టు పప్పు చారు, పెట్టు పప్పు చారు, పప్పు చారు పెట్టు.
ఇంటర్చేంజ్ అవ్వాలి.
ఎక్కడికి వచ్చాము అనుకుంటున్నారా? హొసకోట బిర్యానీ తినడానికి వచ్చాము. చాలా డేస్ నుంచి అనుకుంటున్నాము ఎర్లీ మార్నింగే 4కే వచ్చి తినాలి అని. బట్ పిల్లలు ఉండడంతో అస్సలు కుదరట్లేదు. ఎప్పటికప్పుడు అది పోస్ట్ పోన్ అవుతూనే ఉంది. ఇంకా ఫైనల్గా ఈరోజు అయితే వచ్చేసాము. ఇది కూడా మేము అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చాము, అసలు ప్లాన్ చేసుకోలేదు. మేము వేరే పని మీద బయటకు వచ్చామన్నమాట. మధ్యలో ఇది యాడ్ అయింది. మాతో పాటు రాము వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చారు. అన్న రాము కలిసి ఆర్డర్ ఇవ్వడానికి వెళ్ళారు. నేను ఆ అన్న వచ్చేసి చికెన్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చాము. రాము వచ్చేసి మటన్ బిర్యానీ తీసుకున్నారు. చికెన్ బిర్యానీ వచ్చేసి 150, మటన్ వచ్చేసి 250. నాకైతే వర్త్ అనిపించింది అండ్ చాలా బాగుంది టేస్ట్ అయితే. నేను మటన్ తినను కాబట్టి చికెన్ బిర్యానీ ఆర్డర్ తీసుకున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే చాలా రోజుల నుంచి ఇదే రూట్లోనే వెళ్తున్నాం మేము. అమ్మ వాళ్ళ ఊరికి కానీ లేకపోతే అత్తయ్య వాళ్ళ ఊరికి కానీ ఇదే రూట్లోనే వెళ్తాం, హొసకోట రూట్లోనే. బట్ మాకు ఇక్కడ హొసకోట బిర్యానీ ఇక్కడే దొరుకుతుంది అన్నది తెలీదు. ఇంకా లాంగ్ వెళ్ళాలేమో అనుకుంటుంటిమి. బట్ మాకు చాలా దగ్గర మా ఇంటికి ఇది. ఫైనల్గా ఈరోజు అయితే టేస్ట్ చేశాను, నాకైతే చాలా నచ్చింది అనమాట. ఇంకా లంచ్ చేసుకున్న తర్వాత ఇంకా మేమైతే ఒక పని మీద బయటకు వచ్చామని చెప్పాం కదా, ఇంకా అక్కడికి వచ్చామన్నమాట. ఇది వచ్చేసి రాము వాళ్ళ ఫ్రెండ్ తీసుకున్నారనమాట ఇది ల్యాండ్. ఈ ల్యాండ్ చూడడం కోసం వచ్చామన్నమాట మేము. మొత్తం పల్లెటూరులో ఈ ల్యాండ్ తీసుకున్నారనమాట. చుట్టూ తోటలు ఉన్నాయి, చామంతి తోటలు, బీరకాయ తోటలు, బ్రింజల్ తోటలు చాలానే ఉన్నాయి. చాలా మంచిగా అనిపించింది. బెంగళూరులో మనము ఈ నేచర్ని అసలు చూడలేము. చుట్టుపక్కల కాబట్టి, పల్లెటూరు కాబట్టి ఈ నేచర్ని చూడగలుగుతున్నాం. పిల్లలైతే నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేశారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అన్న తీసుకున్నారు కదా, ఆ ల్యాండ్లో కూడా చామంతి తోట ఉండేది. బట్ ఇప్పుడు అది తీసేశారనమాట.
కానీ తీసేసిన తర్వాత పక్కన చిన్న చిన్న మొక్కలు వస్తాయి కదా, చామంతి మొక్కలు, అవి కూడా చూస్తున్నాను నేను ఇక్కడ. అవే వేర్లతో సహా తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇంట్లో కుండీలో పెంచడానికి. ఆ తర్వాత కాసేపు ఉండి ఇంకా రిటర్న్ ఇంటికి వచ్చేసాము. That's it today vlog. Bye.